Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. అందరూ ఎలా ఉన్నారు? సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి అందరూ చాలా బిజీగానే ఉంటారు అని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈసారి సీజన్ అయితే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ మాత్రమే వెడ్డింగ్ సీజన్ ఉంది. మే నుంచి త్రీ ఫోర్ మంత్స్ వరకు అయితే ముహూర్తాలు అస్సలు లేవంట. అందుకోసం ఈ సీజన్ ఉన్నప్పుడే కొంచెం రిస్క్ అయినా పర్లేదు, హార్డ్ వర్క్ చేయండి. ఓకే, మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అందరూ మీరు ఆన్లైన్ క్లాస్ స్టార్ట్ అన్నారు కదా, మీ ఎజెండా ఏంటి అని, అలాగే క్లాస్ ఎప్పుడు, టైమింగ్స్ కూడా చెప్పండి అనేసి అడుగుతున్నారు. ఫస్ట్ అయితే క్లాస్ ఎప్పుడు అనేదానికి ఆన్సర్ చెప్తాను. ఈ మార్చి థర్డ్న ఆదివారం ఆఫ్టర్నూను త్రీ నుంచి క్లాస్ అయితే ఉంటుంది. ఎందుకంటే అందరూ మరి ఆఫ్టర్నూన్ వరకు ఇంట్లో మా పనులు ఉంటాయి అనేసి రిక్వెస్ట్ చేశారు, ఆఫ్టర్నూన్ తర్వాత క్లాస్ అరేంజ్ చేయమనేసి. అందుకోసం అందరు కోరిక మేరకు నేనైతే ఆఫ్టర్నూన్ తర్వాత త్రీ నుంచి క్లాసు స్టార్ట్ అవుతుంది. అలాగే మీ ఎజెండా ఏంటి, మీ క్లాస్లో ఏమేమి చెప్తారు, ఎంత ఫీజు అని కూడా అడుగుతున్నారు. మా ఈ క్లాస్లో అయితే వచ్చేసి బ్లౌజ్ కటింగ్ క్లాస్ చెప్తూ, అంటే టోటల్గా ఈ క్లాస్ వచ్చేసి క్రాస్ బ్లౌజ్ కటింగ్ క్లాస్ అనమాట. బ్లౌజ్ కటింగ్ చెప్తూ అలాగే పర్సనాలిటీలో టైప్స్ ఆఫ్ పర్సనాలిటీల గురించి, షోల్డర్ మైనస్ చార్ట్ గురించి, అలాగే సెంటర్ దగ్గర కొంతమంది కట్ చేస్తే ముడత వస్తుంది, ఆ ముడత ఎందుకు వస్తుంది, దాన్ని రాకుండా ఎలా కట్ చేయాలి, అలానే షోల్డర్ జారిపోతుంటే ఎలాంటి టిప్స్ పాటించాలి, అలానే ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రావాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నీ మొత్తం ఇంపార్టెంట్ విషయాలపైన అయితే క్లాస్ ఉంటుంది. అంటే టోటల్గా ఈ సండే వచ్చేసి మన క్లాస్ ఏంటి, క్రాస్ కటింగ్ బ్లౌజులతో బ్లౌజ్ మెజర్మెంట్స్ ఎలా కట్ చేయాలి, బ్లౌజ్తో ఎలా కట్ చేయాలి అనేది మాస్టర్ వివరిస్తారు. దాంతోపాటు కొన్ని టిప్స్ అనమాట, బ్లౌజ్ పర్ఫెక్ట్గా రావాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలని మాస్టర్ మనకి ఫార్ములాతో చెప్తారు. అందరూ అదే అడుగుతున్నారు అనమాట. వన్ అవర్కి మనకు వచ్చేసి థౌజండ్ రూపీసా ఫీ అని అడుగుతున్నారు. కాదండి, మన క్రాస్ కటింగ్ బ్లౌజ్ మొత్తానికి వచ్చేసి థౌజండ్ రూపీస్ ఫీ ఉంటుంది. ఈరోజైతే క్లాస్ అటెండ్ అవుతుంది. ఒకవేళ మిడిల్ ఉంటే నెక్స్ట్ డే ఇట్లా మళ్ళీ క్లాస్ కంటిన్యూ అవుతుంది. అంటే బ్లౌజ్ క్లాస్ మొత్తానికి మన ఫీజు ఎంత, థౌజండ్ రూపీస్ అనమాట. క్రాస్ కటింగ్ బ్లౌజ్ మొత్తం ఉంటుంది దాంట్లో, అందులో సైజులు అన్నీ ఉంటాయి. దీని ఫీజు వచ్చేసి థౌజండ్ రూపీస్ అనమాట. దీని ట్రెడిషనల్గా మనకి ఏంటంటే ఈ క్లాస్ విన్న తర్వాత మీకు ఇంట్రెస్ట్ అనిపించింది అనుకోండి, ఒక కిట్ కూడా అవైలబుల్ ఉంది. ఏంటంటే ఈ కిట్లో షోల్డర్ చార్ట్తో పాటు twenty eight, thirty two, thirty four, thirty six, forty సైజులలో మనకి పేపర్ షీట్స్ అవైలబుల్ ఉంటాయి అనమాట క్రాస్ కటింగ్ బ్లౌజ్లో. ఇవి ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి వాట్సాప్ మెసేజ్ పెడితే ఇవి మేము ఇది టోటల్ సెట్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాల్యూ అనమాట. అన్ని సైజులు ఉంటాయి. ఈ ఒకవేళ ఈ సెట్ మీ ఇంట్లో ఉంటే మాస్టర్ మీ ఇంట్లో ఉన్నట్లే. ఎందుకంటే ఈ సైజు పెట్టేసి ఎవరికైనా కట్ చేసుకోవచ్చు. అంటే ట్వంటీ ఎయిట్ నుంచి మనకి మాన్యువల్ వచ్చేసి మనకి ఫార్టీ సైజు వరకు ఎక్కువ వస్తాయి కాబట్టి ఎవరికైనా ఈ మనం ఈ పేపర్ కిట్ ఉపయోగించుకొని కట్ చేసుకోవచ్చు. ఈ కిట్ వాల్యూ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మీరు ఈ కిట్ మీ మీ ఇంటికి వచ్చేస్తుంది. మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటికి పంపిస్తాం కొరియర్లో. ఎందుకంటే ఈ షీట్స్ ఇంట్లో కుట్టుకునే వాళ్ళకే కాకుండా షాప్లో వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడతాయి. ప్రజెంట్ అయితే ఎంత పల్లెటూరులో కూడా ఒక బ్లౌజ్కి వచ్చేసి టూ ఫిఫ్టీ వరకు మనం ఛార్జ్ తీసుకుంటున్నాం. కాబట్టి ఈ సెట్ మీ దగ్గర ఉంటే ఏ డౌట్ వచ్చినా సెట్లో చూసుకోవచ్చు. ప్లస్ మీ బ్లౌజ్ కటింగ్ అనేది ఈ ట్వంటీ ఎయిట్ దగ్గర నుంచి ఫార్టీ లోపే మినిమం ఉంటుంది కాబట్టి బ్లౌజ్ కటింగ్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ప్లస్ మీ టైం సేవ్ అయిపోతుంది. మీకు స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా ప్రాబ్లమ్స్ ఉండవు. ఎందుకంటే ఇది మాస్టర్ కట్ చేస్తారు కాబట్టి ఆల్మోస్ట్ ప్రాబ్లమ్స్ నైంటీ పర్సెంట్ వరకు మీకు ప్రాబ్లమ్స్ రావు. అందులో ఈ కిట్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మీ కిట్ కావాలంటే క్లాస్ అయిపోయిన క్లాస్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఒకవేళ ఎవరైనా క్లాస్ అయిపోయిన తర్వాత కావాలంటే మా నెంబర్కి వాట్సాప్ చేస్తే మేము పంపిస్తాము. అందరూ అడుగుతున్నారు క్లాస్ అయిపోయిన తర్వాత మా డౌట్స్ వస్తే ఎలా అని అడుగుతున్నారు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఈ బ్యాచ్లో ఎంతమంది పార్టిసిపేట్ చేశారో వాళ్ళ నెంబర్తో వాళ్ళ నెంబర్స్ అని ఒక గ్రూప్ చేస్తాము. మీరు ప్రాక్టికల్గా క్లాస్ విన్న తర్వాత ఎలాంటి డౌట్స్ వచ్చినాయి, ఎందుకంటే ఒకేసారి ఎవరికి రాదు కాబట్టి మీరు క్లాస్ విన్న తర్వాత ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా మేము మీరు గ్రూప్లో మెసేజ్ పెడితే మేము దానికి ఆన్సర్గా వీడియో కానీ రిప్లై కానీ అయితే చేస్తాం, మాస్టర్తో చేపిస్తాను. అలానే ఫస్ట్ నేను అనుకున్నాను అనమాట ఆన్లైన్లో వద్దు ఫీ మీ డబ్బులు వేస్ట్ అయితేనే, కానీ చాలామంది చెప్పారు ఆన్లైన్లో కూడా మీరు మంచి చెప్పగలిగితే సక్సెస్ అవుతుందా అంటే మీరు ట్రై చేయండి అంటే, ఆఫ్లైన్ అంటే అందరూ టైం సెట్ అవ్వదు కదా, ఆఫ్లైన్ ట్రైనింగ్ అయితే పర్ఫెక్ట్గా ఇస్తున్నాం, కానీ ఆఫ్లైన్ అంటే అందరూ సెట్ అవుతారు, మేము చాలా దూరంలో ఉన్నాం అంటే మా టైం సేవ్ అవ్వాలి, మీరు ఖచ్చితంగా మీరు బేసిక్లైనా మీరు ఆన్లైన్లో నేర్పిస్తే మాకు చాలా యూజ్ అవుతుంది అనేసి చెప్పారు. అందుకోసమే నేను మాస్టర్తో ఆన్లైన్ క్లాస్ ఏర్పాటు చేశాను. ఫస్ట్లో నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండేది కాదు ఆన్లైన్ అంటే ఎలా ఉంటుంది అనేసి. అందరు సబ్స్క్రైబర్స్ ఏం రాదా అంటే ఆన్లైన్లో కూడా మనం ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు అంటే ఆన్లైన్లో ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయిందా అంటే ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఏం రాదని అందరూ సబ్స్క్రైబర్స్ చెప్తేనే నేను ఈ క్లాస్ ఏర్పాటు చేశాను. అందుకోసం ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని, ఎందుకంటే ఒక మాస్టర్ క్లాస్ కావాలంటే మనం చాలా టైం టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. అలాంటిది మీకు వన్ అవర్లోనే పూర్తి cross cutting blouse, one hour అని కాదు, ఒక క్లాస్లోనే మీకు పూర్తి క్రాస్ కటింగ్ బ్లౌజు దాంతోపాటు కొన్ని సీట్స్ కూడా అవైలబుల్ ఉంటున్నాయి అంటే మీరే ఆలోచించుకొని మీ డబ్బులు వృధా కాకుండా, ఎందుకంటే కొంతమంది ఏమంటున్నారంటే ఫ్రీగా చెప్పియొచ్చు కదా అంటున్నారు. మనం అందరం టైలర్స్, నా వీడియో ఆల్మోస్ట్ టైలర్స్ ఎక్కువ చూస్తారు కాబట్టి tailoring కాడికి వచ్చి ఒక చిన్న కుట్టు అంటే డబ్బులు లేకుండా వేయించగలం, అదే బ్లౌజ్ ఫ్రీగా కుట్టియటం ఎంత అన్యాయమో మాస్టర్తో క్లాస్ ఫ్రీగా చెప్పేయమంటారు కూడా అంతే ఇదండి. అది అన్నీ ఆలోచించుకొని అన్ని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే నాకు కూడా కొన్ని ఖర్చులు ఉంటాయి, మాస్టర్ ఫీజు ఇవ్వాలి, అంత వాల్యుబుల్ సమాచారాన్ని చెప్పాలంటే వాళ్ళు కూడా నేను ఎక్స్పెన్సివ్ అమౌంట్ ఇవ్వాలి. అవన్నీ ఆలోచించుకొని మీరు యూజ్ అవుతుంది, మాట బాగుంటుంది, ఇలాంటి అవకాశాన్ని మేము కల్పించినందుకు మీ మీరు దీన్ని సద్వినియోగం చేసుకుంటారు అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. మీరు ఆలోచించుకొని ఈరోజు నాకు సాటర్డే రోజు నాకు నా వాట్సాప్కి ఓకే ఫైనల్ అని మెసేజ్ పెడితే, నేను మెసేజ్ పెట్టిన వాళ్ళకి నేను ఒక నెంబర్ ఇస్తాను, ఫోన్పే నెంబర్ ఇస్తాను. ఫోన్పే చేసిన వాళ్ళకి మాత్రమే లింక్ పంపిస్తానండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం క్లాస్లో మీట్ అవుదాం.